ఆ, వెన్నుపోటు దినం విన్నట్టున్నాను. దేని గురించి అది? ఆ హామీలంటే?
అదే, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన సూపర్ 6 లాంటి కీలక హామీలు. అవి ఇంకా అమలు కాలేదని YSRCP విమర్శిస్తోందనమాట.
ఓహో, అలాగా. మరి నిరసనలకు స్పందన ఎలా ఉంది? సాక్షి ఏం చెప్తోంది?
సాక్షి ప్రకారమైతే కొన్ని ఆంక్షలున్నప్పటికీ ప్రజల నుంచి మంచి స్పందనే వచ్చిందని పేర్కొన్నారు.
ఓకే. వీటితో పాటు రాజకీయ కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నాయనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి కదా?
అవునవును, ఆ పాయింట్ కూడా సాక్షి కథనాల్లో ప్రముఖంగా కనిపిస్తోంది. ఉదాహరణకి పోసాని కృష్ణమురళిగారు అరెస్టు విషయం.
ఆయన YSRCP మద్దతుదారు కదా?
అవును. ఆయనపై 111 సెక్షన్ ఉపయోగించడం, అంటే ప్రభుత్వ ఆస్తుల దుర్వినియోగం కింద కేసు పెట్టడం, అది కక్ష సాధింపేనని YSRCP అంటోంది.
ఇంకేమైనా ఉన్నా ఇలాంటివి?
తాడేపల్లిలో YSRCP కేంద్ర కార్యాలయం కూల్చివేత విషయముంది. హైకోర్టు స్టేటస్ కో ఆర్డర్ ఉందని చెబుతున్నా కూడా దాన్ని కూల్చేశారని అంటున్నారు. ఇవన్నీ కక్ష సాధింపు చర్యలేనని సాక్షి కథనాలు విశ్లేషిస్తున్నాయి.
సరే, మరి ఈ ప్రతికూల పరిస్థితులు, ఆరోపణల మధ్య YSRCP వైఖరి ఏంటి? వాళ్ళ స్ట్రాటజీ ఏమైనా కనిపిస్తుందా సాక్షి రిపోర్టుల్లో?
సాక్షి కథనాల ప్రకారం చూస్తే YSRCP ప్రధానంగా సామాజిక న్యాయం అనే దానిపై గట్టిగా ఫోకస్ పెట్టినట్టు ఉంది.
సామాజిక న్యాయమా? అంటే?
అంటే వాళ్ళు గతంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు పదవులు, టికెట్లలో ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చామని గట్టిగా చెప్తున్నారు. బీసీలంటే బ్యాక్బోన్ క్లాస్ అనే నినాదాన్ని కూడా వాడుతున్నారు.